అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఆ వీడియోకి సంబంధించినవి ఏమేమి కావాలి అనేది అయితే వీడియోలో చూపిస్తానండి. మనకి ముందుగా కావాల్సింది కాయిన్స్ అన్నమాట. లక్ష్మీ అమ్మవారికి కనకధార కలశం అయితే అలంకరించుకోవడం ఎలా అనేది వీడియోలోనైతే చూపిస్తానండి. మనకి ఇత్తడి కానీ రావి కానీ ఏవైనా తీసుకోవచ్చండి. నేనైతే రావి చెంబులు 2 తీసుకుంటున్నాను. తర్వాత మనకి వచ్చేసి ఇత్తడి ఒక ప్లేట్ అయితే తీసుకుంటున్నానండి. మనం ఇలా పెట్టుకోవడం కోసము ఇత్తడి ప్లేట్ అయితే ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. అలాగే కాయిన్స్ అండి. మీరు 5 రూపీస్ కాయిన్స్ తీసుకోండి, లేకపోతే మనకి వచ్చేసి 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ తీసుకోండి. లేదు అంటే మనకి 10 రూపీస్ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. ఏ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు అండి. మనం అన్ని కాయిన్స్ కూడా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఒక ప్లాస్టర్ అయితే కావాలండి. ఈ సైజు అంటే మనకి కాయిన్స్ సైజ్ లో ఉన్న ఒక ప్లాస్టర్ కావాలి. అలాగే ఇలా పెద్దగా ఉన్న ప్లాస్టర్ అయినా పర్వాలేదు, రెండు యూజ్ చేయొచ్చు, ఒకటైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఏది తీసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. నేనైతే రెండు కూడా యూజ్ చేస్తాను ఈ వీడియోలో వచ్చేసి. మీ దగ్గర ఇలా రెండు రావి కానీ ఇత్తడి కానీ రెండు చెమ్ములు లేవు, ఒకటే ఉన్నది అనుకుంటే మీరు ఇలా ఒక రావి చెమ్ము తీసుకోండి. అలాగే ఒక ఇత్తడి గిన్నె తీసుకోండి. ఇలా గద్దెలాగా ఉన్న ఇత్తడి గిన్నె తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా పర్వాలేదు. కింద చెంబు తీసుకోవచ్చు, ఇత్తడి గిన్నె తీసుకోవచ్చు. మనమైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. మనకి ఈ కనకధార వర్షానికి మనకి వచ్చేసి ఈ మాదిరిగా ఉండేలాగా ఉండాలన్నమాట. డైరెక్షన్ అనేది ఇలా ఉండాలండి. అప్పుడు మనకి ఇలా కాయిన్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ప్లేట్ కూడా ఒకటి కావాలి. ఇప్పుడైతే నేను ఈ రెండు కూడా కలశాలు యూజ్ చేసి నేను ఇప్పుడు ఈ వీడియోలోనైతే తయారు చేసి చూపిస్తున్నాను. మనము ముందుగా అయితే ఒక ఇత్తడి ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా ఒక కలశం పెట్టుకుంటున్నాను. అలాగే మనకి వచ్చేసి పైన ఇంకొక కలశం పెట్టుకుంటున్నాను. చిన్న కలశం ఏమో కింద పెట్టుకుంటున్నాను, పెద్ద కలశం ఏమో పైన పెట్టుకుంటున్నానండి. మనకి నేను ఎందుకు ఇలా పెట్టుకుంటున్నానంటే మనకి హైట్ కోసం అని చెప్పేసి ఇలా అయితే పెట్టుకుంటున్నాను. మీకు ఇలా కదులుతుంది అనిపిస్తే మీకు వచ్చేసి మనకి బెలూన్స్ కి డెకరేషన్ పర్పస్ గా 2 in 1 tape use చేస్తాం కదా, ఆ టేప్ అయితే మనము కత్తెరతోటి కొంచెం కట్ చేసుకొని అడుగున పెట్టుకుంటే మంచిదండి. నేనైతే కొంచెం అడుగునైతే పెట్టేసుకుంటున్నాను. మీకు ముందుగానే చూపిస్తున్నానండి, ప్రతిదీ కూడా చెప్పి చేస్తున్నాను చూడండి. నేను ఇలా ఒక టేప్ అయితే అంటించుకుంటున్నాను. మనము ఇలానే తయారు చేసుకొని మనము వచ్చేసి దేవుడి గదిలోనైతే అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి శ్రావణ మాసంలో. నేను వచ్చేసి రెండో శ్రావణ శుక్రవారం రోజు పూజ గదిలో పెట్టుకోవడానికి కోసం అయితే అలంకరిస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి మనకి ఈ కలశము పైన కింద ఒక కలశం పెట్టాను కదా, ఇప్పుడు పైన ఇంకొక కలశం పెడుతున్నానండి. ఇలా చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. రెండు వైపులా నేను డబుల్ గ్లూ టేప్ అయితే అంటించేసుకుంటాను. అంటే మనకి అస్సలు కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల మనకి అస్సలు కలశం అనేది కదలకుండా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఎవరైనా తయారు చేయొచ్చు. మన దగ్గర ఉన్న వాటితో దేనితోటైనా తయారు చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఇది ఎందుకు వేస్తున్నాను మీకు అర్థమవుతుంది. ఇలా మనకు అసలు ఇంకా కదలదన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల మనం తీసేదాకా కదలకుండా ఉంటుంది. కావాలి అంటే మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఒకటి వేసుకోవచ్చు. అలానే ఇప్పుడు 2 రూపీస్ కాయిన్స్ కానివ్వండి, 1 రూపీ కాయిన్స్ కానివ్వండి, ఏవైనా కొన్ని కాయిన్స్ మనము ఇలా కలశంలో ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా లోపల ఇలా పెట్టేసుకోవాలి. కొన్ని పెట్టుకోండి సరిపోతుంది, నిండా అవసరం లేదు. నిండా ఎందుకు వద్దు అంటున్నానంటే నిండా పెట్టుకుంటే మనకి వెయిట్ ఎక్కువ అవుతుంది కాబట్టి కొన్ని వేసుకుంటే సరిపోతుంది. అలా మనం కొన్ని వేసుకున్న తర్వాత మనము ఈ స్టిక్కర్ని అయితే ఇదైతే తీసుకోవాలండి. ఇది తీసుకొని మనం ఫస్ట్ వచ్చేసి మనము లోపల కొంచెం కాయిన్స్ పెట్టాం కదా, మనకి అవనేది ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా ఉండటానికి నేను చూపిస్తాను చూడండి. మీరు ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కాయిన్స్ అనేవి కొన్ని కాయిన్స్ దీని మీద కూడా పెట్టుకోవాలన్నమాట. మీకు అప్పుడు ఇది అస్సలు కదలకుండా మనకి ఆ కింద కాయిన్స్ కూడా దీనికి స్టిక్ అయిపోతాయి అనమాట. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుందండి. ఇలా ఇలా కొన్ని కాయిన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారనమాట. నేనైతే ఇలా చేస్తున్నానండి. మనకి తర్వాత డబల్ గ్లూ టేప్ అనేది మనము కొంచెం యూజ్ చేయాలండి. డబల్ గ్లూ టేప్ అనేది లోపల మనం కొంచెం కాయిన్స్ వేసుకోవాలి. ఇలా ఇలా మనం సైడ్కి ఇలా ఒక టేప్ అనేది అంటించేసుకోవాలి. డబల్ గ్లూ టేపే వేసుకోండి. మనకి ఈ 2 in 1 tape ఏంటంటే మనకి కాయిన్స్ అనేవి చక్కగా మనకి స్టిక్ అయిపోతాయండి. దానివల్ల మనం మళ్ళీ మనకి ఎప్పుడైనా అంటే దుబ్బ పడినప్పుడు మనం క్లీన్ చేయాలి పూజ గది అనుకున్నప్పుడు ఈ కాయిన్స్ కూడా మనం ఈజీగా తీసేయొచ్చు అనమాట. నేను ఎలాంటి గ్లూస్ కూడా యూజ్ చేయట్లేదండి. కేవలం నేను డబుల్ గ్లూ టేపు అండ్ మనకి ఈ టేప్ అయితే యూజ్ చేస్తున్నాను, అంతే తప్ప వేరే టేప్ ఏది కూడా యూజ్ చేయట్లేదు. ఇప్పుడు మరి కొన్ని కాయిన్స్ అయితే మనము ఇలా కాయిన్స్ ని ఇలా అంటించేసుకోవచ్చు అండి. నో ప్రాబ్లం అనమాట. మీరు అలా పెట్టేసుకొని ఎలానైనా అంటించుకోవచ్చు. నేను ఫస్ట్ అలా ఎందుకు పెట్టాను అంటే మీకు అర్థం కావటం కోసం అయితే పెట్టాను. తర్వాత మనకి ఇలాంటి షీట్ అయితే ఉంటుందండి. ఇది మనకి వచ్చేసి ఇటువైపు అయితే గ్లూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి గ్లూ టేప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీన్ని రౌండ్ గా కట్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకుందాం. మనం దీన్ని రౌండ్ గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకొని దీన్ని రౌండ్ గా ఏదైనా బ్యాంగిల్ కానివ్వండి, లేదు అంటే మనకి ఇప్పుడు మనం పైన పెట్టుకున్న కలశము సైజ్ కానీ ఇలా మనం రౌండ్ గా దీన్ని మనం కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా రౌండ్ గా కట్ చేశాక మనము దీనికి గ్లూ ఉంటుందని చెప్పాను కదా, ఇప్పుడు దీన్ని వచ్చేసి మనము ఇలా అంటించేసుకోవాలి. మనం జస్ట్ ఇలా లోపల నిండుగా ఉండటం కోసము కాయిన్స్ పెట్టానండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మనకి లోపల నిండుగా ఉండటం కోసము నేను కాయిన్స్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి తర్వాత మనకి ఇలా కనకధార వర్షం లాగా పడటం కోసము మనకి గోల్డ్ కలర్ అయితే నేను ఇలా ఒక దాన్ని అయితే అంటించేసుకుంటున్నాను. మనము ఇలా అంటించుకున్న తర్వాత ఈ టేప్ను వచ్చేసి మనము మరి కాస్త కొంచెం ఎక్కువగానే ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు సరిపోతుంది. మీరు ఇలా అంటించేసుకోండి. దీనికి ఇది మీకు ఆగదు అనుకున్నప్పుడు మనము ఇక్కడ ఒక చిన్న టేప్ అయితే వేసుకోవాలి. కట్ చేసుకొని ప్లాస్టర్ అయితే వేసుకోండి. స్టిఫ్గా ఉండేలా చూసుకొని ఒక ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇలా అంటించేసుకోవాలి. ఒకసారి మీరు చూడండి, మనం కనకధార వర్షానికి మనకి వచ్చేసి ఇలా ప్లేట్కి మనము ఈ ప్లాస్టర్ అనేది ఇలా రివర్స్గా ఉండేలాగా అంటించేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము 1 by 1 coins అయితే పెట్టేసుకోవాలి. అలా మనము దీన్ని తయారు చేసుకోవాలండి. ఇలా మనం అంటించుకోవడం వల్ల ఇది ఈవెన్గా మనకైతే స్టిక్ అయిపోతుంది. మనము ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈ గ్లూ గన్ అయితే ఇలా ఉంటుందండి. ఇది మనకి వచ్చేసి గ్లూ గన్ అనేది మనం కాయిన్స్ పెట్టాం కానీ మనకి ఊడిపోతుంది అనమాట. నో ప్రాబ్లం అనమాట. అందుకని నేను ఇదైతే యూజ్ చేస్తున్నాను. మనము ఇలా అంటే మనకి అనేది గ్లూ అనేది వస్తుంది అనమాట. మనము కాయిన్కి ఇలా అంటించేసుకొని ఇలా పెట్టేసుకోండి. మనకి వెంటనే స్టిక్ అయిపోతుంది. ఇలా మనము పై దాకా పెట్టుకోవచ్చు అనమాట, ఏమి డిస్టర్బ్ అవ్వదు, మనకి ఈవెన్గా స్టిక్ అయిపోతుంది, వెంటనే మనకి స్టిక్ అవుతుంది అనమాట. జస్ట్ అలా ఒక 2 నిమిషాలు అలా పట్టుకుంటే సరిపోతుంది, మీకు వెంట వెంటనే స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా 1 by 1 మనం కాయిన్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. నేను అన్ని 5 రూపీస్ కాయిన్స్ తోటే తయారు చేసి చూపిస్తున్నాను. మీకు చెప్పడం కోసం అయితే ఎలానైనా చేసుకోవచ్చు అని చెప్తున్నానండి. మీ దగ్గర ఒకవేళ ఇలా మన దగ్గర కాయిన్స్ లేవు అనుకుంటే మీరు ఒక 500 రూపీస్ లేదంటే 200 రూపీస్ మనము కిరాణం షాపులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఇట్లా కాయిన్స్ కావాలి మనకి అని అంటే వాళ్ళు మనకి ఇలా మనకి కాయిన్స్ ఇస్తారనమాట. మీకు ఎవరికైనా అలా డౌట్ ఉంది అని అంటే కాయిన్స్ లేవు మా దగ్గర ఎలా అంటే నేను వాళ్ళకైతే ఈ ఆలోచన అయితే చెప్తున్నానండి. ఇలా 1 by 1 మనము కాయిన్స్ అనేవి మీరు ఎలానైనా పెట్టుకోండి, బొమ్మ వైపు అయినా పెట్టుకోవచ్చు, నెంబర్ వైపు అయినా పెట్టుకోవచ్చు, ఎలానైనా పెట్టుకోవచ్చు, పైదాకా పెట్టుకోవచ్చు, కింది నుంచి పెట్టుకోవచ్చు. లోపల మాత్రం మీరు మనము అనేది ఎప్పుడైనా కానీ కలుషం అనేది మనము ఖాళీగా ఉంచుకోకుండా అలా కొన్ని కాయిన్స్ అయితే మనము లోపల వేసుకుంటే మంచిదండి. నేను అదే ఇందాక మీకు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్ అయితే చెప్పాను. ఇలా మీ దగ్గర గ్లూ లేదు, మనకి గ్లూ గన్ లేదు అందుబాటులో అని అనుకుంటే మీరు ఇప్పుడు నేను కింద ప్లాస్టర్ పెట్టాను కదా, ఈ ప్లాస్టర్ అనేది ఎందుకు పెట్టాను అంటే ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇలా గ్లూ అవసరం లేదండి. నేను కేవలం ఇక్కడ వరకే చూపిస్తున్నాను, అదే నేను మీకు చెప్పబోతున్నాను. పైన వచ్చేసరికి మనకి కాయిన్స్ అంటించుకోవాలి అనుకుంటే మనకు ఇలా గ్లూ గన్ తోటి అయితే అవసరం ఉంటుంది. అదే మనకి కాయిన్స్ తోటి గ్లూ గన్ లేదు మా దగ్గర అనే వాళ్ళకి నేను ఇప్పుడు కింద ఇలా చూపిస్తున్నాను అనమాట. రెండు విధాలుగా ఒక్క వీడియోలోనే చూపిస్తున్నానండి. ఇప్పుడు మనము ఇక్కడికి వచ్చేసరికి కాయిన్స్ అనేవి ఇలా అంటించేసుకోవడమే అనమాట. 1 by 1 మనము కాయిన్స్ని ఇలా అంటించేసుకోవడమే. చూడండి నేను చూపిస్తున్నా. ఇలా మీకు ఇక్కడ కింద నేను టేప్ అంటించాను కదా, ఆ టేప్కి అయితే మనకి ఇలా రివర్స్లో అంటించాం కాబట్టి మనకి ఇటు సైడ్ అయితే గ్లూ మనకి ఈ టేప్ అయితే ఉండదన్నమాట. మనకి ఈ సైడ్ టేప్ ఉంటుంది కాబట్టి నేను అందుకని టేప్ని ఇలా తీసుకోవాలని చెప్పాను. మీరు ఇప్పుడు చూడండి 1 by 1 మనం ఇలా అంటించేసుకోవడమే. మనకి 3 దారలాగా పడుతుంది అనమాట ఈ కనకధార వర్షం అనేది. మనం కాయిన్స్ ఎలానైనా పెట్టుకోవచ్చండి, పర్వాలేదు. ఇలా 1 by 1 నేనైతే ఒక 3 లైన్లు వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. మీకు ఇలా 1 by 1 coins అయితే కింది దాకా అంటించేసుకోండి. మనకి ఇక్కడ దాకా అయితే సరిపోతుంది. ఇక్కడ నుంచి మనము కాయిన్స్ అనేవి మీరు ఏ కాయిన్స్ అయినా పెట్టేసుకోండి. ఇలా మనము మొత్తం కూడా ఇలా అలంకరించేసుకోవాలి. మీరు ఇలా ప్లేట్ని అయితే ఇలా అలంకరించేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు పెద్ద పెద్ద కాయిన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. మీరు లేదు అంటే మనము వచ్చేసి నోట్లు కూడా పెట్టుకోవచ్చు అండి. ప్లేట్ మీరు మరి కాస్త పెద్ద తీసుకుంటే మనం నోట్లు కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా మన దగ్గర ఉన్న కాయిన్స్ మొత్తం కూడా ప్లేట్లో మనం మొత్తం పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు గోల్డ్ కాయిన్ తీసుకోండి, సిల్వర్ కాయిన్స్ తీసుకోండి, ఏవి తీసుకున్నా మన దగ్గర ఉన్న కాయిన్స్ ఏవైనా తీసుకోవచ్చు. మీకు చూడండి దగ్గర నుంచి చూపిస్తాను అమ్మవారి కనకధార వర్షం అన్నమాట.
కనకధార వర్షము మనకి పడుతున్నట్టు కాయిన్స్ తోటి అయితే నేను తయారు చేసింది అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం తయారు చేసుకొని శ్రావణ మాసంలో కానివ్వండి, ఏ శుక్రవారం అయినా మనం ఒక శుక్రవారం రోజు ఇలా పూజ గదిలో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. అలా నేను తయారు చేసుకున్న కనకధార వర్షం అనమాట. కలశాన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించాను. మన దగ్గర ఏముంటే అవేనండి. చూడండి చూడండి, ఇలా పడుతున్నట్లు అనమాట. మీ దగ్గర గ్లూ గన్ను లేకపోతే ఇలా గ్లూ స్టిక్స్ అయితే దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మేబీ పెద్దవైతే 20 రూపీస్, చిన్నవి సన్నవైతే మనకి వచ్చేసి 10 రూపీస్ అలా ఉంటుంది. మీకు వచ్చేసి ఎక్కడైనా మీకంటే బుక్ స్టాల్లోనైతే ఎక్కువగా ఇవి దొరుకుతాయండి. మీరు అక్కడైనా తీసుకోవచ్చు. నేనైతే అమెజాన్లోనైతే గ్లూ గన్ తీసుకున్నప్పుడు నాకు ఇలా గ్లూ స్టిక్స్ అయితే వచ్చాయి. ఈ స్టిక్స్ని యూజ్ చేసుకోవడం మనం ఏదైనా దీపం సహాయంతో వేడి చేసి మనము పైన అయితే కాయిన్స్ అయితే అంటించేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా కాయిన్స్ అనేవి అలా అంటించుకోవటం వల్ల మనకి ఇలా పడుతున్నట్లు ఉంటుంది. లోపలేమో ఖాళీగా ఉండకోకుండా మనము వచ్చేసి లోపల కూడా కొన్ని కాయిన్స్ అయితే వేసుకున్నాను. నిండుగా ఉండటం కోసం కాయిన్స్ వేసానండి. ఇదనమాట. ఇలా మనము ఎలానైనా అలంకరించుకోవచ్చండి. మీ దగ్గర రావి విత్తడి లేకపోతే మనము మట్టి వాటికి గోల్డ్ కలర్ పెయింట్ వేసైనా కూడా ఇట్లా కనకధార వర్షం లాగా మనము తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఎలానైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. చూడండి, నేనైతే ఇలా వీడియోనైతే తయారు చేసి చూపించానండి. నాకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చిందండి. కాకపోతే కొంచెం కష్టం ఉంటుందండి, కష్టంలోనే సుఖం ఉంటుందన్నమాట. అలా నేను ఈ వీడియోనైతే పూర్తి చేశాను. చాలా బాగా అనిపించింది నాకు. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.